హలో అండి, నమస్తే. Welcome to the spice route Telugu. Spice రూట్లో ఈరోజు మనం కాకరకాయ కూరను చేదు లేకుండా 2 రోజుల వరకు నిల్వ ఉండి ఎంతో కమ్మగా ఉండే కాకరకాయ కూరను ఎలా తయారు చేయాలో తెలుసుకుందాము. ఇక్కడ నేను 250 గ్రామ్స్ కాకరకాయలు తీసుకున్నాను. వీటిని ఈ విధంగా గుండ్రంగా కట్ చేసుకోవాలి. పైన ఉన్న చెక్కు కానీ లోపల గింజలు కానీ తీయాల్సిన అవసరం లేదండి. ఈ విధంగా చేసుకున్నా కూడా కాకరకాయ కూర చేదు లేకుండా చాలా టేస్టీగా ఉంటుంది. వర్కింగ్ ఉమెన్స్ కూడా ఈ కూరను చాలా తేలిగ్గా చేసుకోవచ్చండి. ఈవినింగ్ టైంలో చేసుకుంటే మార్నింగ్ బాక్స్ కూడా తీసుకెళ్ళచ్చు. ఈ కూర 2 రోజుల వరకు పాడవకుండా ఉంటుంది. కాకరకాయలు కట్ చేసుకున్న తర్వాత స్టవ్ మీద ఒక బాండి పెట్టుకుని 2 టేబుల్ స్పూన్ల పల్లీలు వేసుకోవాలి. మంటను లో ఫ్లేమ్లో పెట్టుకుని వీటిని ఫ్రై చేసుకోవాలండి. ఇవి 90% ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఒక పావు టేబుల్ స్పూన్ మెంతులు, పావు టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. మెంతులు మంచి సువాసన వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. మంటను లో ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత ఇందులోకి 1 టేబుల్ స్పూన్ నువ్వులు వేసుకోవాలి. నువ్వులు వేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలండి. ఆ వేడికే నువ్వులు ఫ్రై అయిపోతాయి. ఇవన్నీ ఫ్రై చేసుకున్న తర్వాత పూర్తిగా చల్లారనివ్వాలండి. చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లో వేసుకొని ఫైన్గా పౌడర్ చేసుకోవాలి. ఇప్పుడు అదే బాండీలోకి కూరకు తగిన ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత 1 టేబుల్ స్పూన్ ఆవాలు వేసుకోవాలి. అలాగే కట్ చేసి పెట్టుకున్న కాకరకాయలను కూడా వేసుకోవాలండి. మంటను లో టు మీడియం ఫ్లేమ్ మధ్యలో పెట్టుకుని వీటిని ఫ్రై చేసుకోవాలి. కాకరకాయలు వేసుకుని ఒకసారి కలుపుకున్న తర్వాత ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలని వేసుకోవాలి. అలాగే చితక్కొట్టుకున్న 5-6 వెల్లుల్లి రెబ్బలను కూడా వేసుకోవాలి. వీటన్నిటిని మూత పెట్టుకుని ఫ్రై చేసుకోవాలండి. మంటను లో టు మీడియం ఫ్లేమ్ మధ్యలో పెట్టుకుని బాగా మగ్గే వరకు మధ్య మధ్యలో కలుపుకుంటూ మగ్గించుకోవాలి. కాకరకాయలు బాగా మగ్గే వరకు మగ్గించుకోవాలండి. ఒక 70% కుక్ అయిపోతాయండి. అప్పటి వరకు మగ్గించుకోవాలి. మధ్య మధ్యలో మూత తీసుకొని కలుపుకుంటూ ఉండాలి. లేకపోతే ఒకవైపు మాడిపోతాయండి, మరొక వైపు అసలు ఫ్రై అవ్వవు.
ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు గుజ్జు తీసుకుని వేసుకోవాలి. ఒక పావు కిలో కాకరకాయలకు ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు సరిపోతుందండి. కొద్దిగా వాటర్ అవసరమైతే ఇంకొంచెం వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి ఒక పావు టేబుల్ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, మన రుచికి తగిన కారం వేసుకోవాలి. అలాగే రుచికి తగిన ఉప్పు వేసుకోవాలండి. వీటన్నిటిని ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకొని ఒక 3-4 నిమిషాలు ఉడికించుకోవాలండి. ఈ విధంగా 3-4 నిమిషాలు ఉడికిన తర్వాత మనం పౌడర్ చేసి పెట్టుకున్న పౌడర్ని వేసుకోవాలండి. ఈ పౌడర్ వేసుకున్న తర్వాత కూర చిక్కగా ఉంటే మరి కొంచెం వాటర్ వేసుకోవచ్చండి. ఉడికిన తర్వాత మరి కొంచెం దగ్గరికి పడుతుంది. ఈ విధంగా వాటర్ వేసుకొని మూత పెట్టుకుని మరొక 2 నిమిషాలు ఉడికించుకోవాలి. ఒక 2 నిమిషాలు ఉడికిన తర్వాత కూర బాగా మగ్గిపోయిందండి. ఇప్పుడు ఇందులోకి కొత్తిమీరని కొద్దిగా వేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలండి. స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత మూత పెట్టుకుని మరొక 10-15 నిమిషాలు అలాగే వదిలేయాలి. చూడండి, ఇప్పుడు మనకు కూర బాగా చక్కగా రెడీ అయిపోయింది. ఈ కూర అస్సలు చేదుండదండి, తినడానికి చాలా కమ్మగా ఉంటుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే like, share and subscribe. Thank you.